మనకి దేశీ జాతులు అనేక జాతులు అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ మన వాళ్ళు తెలుగు ప్రజలు ఎక్కువగా గిర్ అని, సాహివాల్ అని, రాతి అని, తార్పార్కర్ అని, కాంక్రేజ్ అని ఎక్కువ అలాంటి జాతుల మీద ఇంట్రెస్ట్ చూపిస్తూ మన నేటివ్ బ్రీడ్స్ అయినటువంటి నాటు లేదంటే ఒంగోలు జాతుల్ని కొద్దిగా చిన్న చూపుతో చూడడం అన్నది ఈ మధ్య కాలంలో మనం గమనిస్తున్న విషయం. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ జాతికి ఉండే గొప్పదనం ఆ జాతికి ఉందండి. మన వాళ్ళు ఇప్పుడు ఈ ఒంగోలు జాతి ఇది ఉంది. నేను 6 ఫీట్ హైట్ అండి. నా హైట్కి దీని సైజుకి ప్రతి సంవత్సరం ఇది నా దగ్గర ప్రతి సంవత్సరం కూడా కోడిదోన్నే పెడుతుందండి. మీరు దీని దోన్న కనుక ఒకసారి గమనిస్తే మనం ఇది నాకు ప్రతి సంవత్సరం కోడిదోన్న పెడుతుంది. ఆవు ఖచ్చితంగా కోడిదోన్న పెడుతుందండి. ఈ పొజిషన్లో దూడ వస్తుంది. ఇట్లాంటి 6 నెలల దూడండి, ఇది పాలు తాగే దూడ. 6 నెలల దూడ ఈ పొజిషన్లో ఉన్న దూడ దీని పుట్టుక కానీ, కాలు వరుస కానీ, దాని సుడు కానీ, నడుములు కానీ, ఎన్నుపూస కానీ, ఎన్ని పట్టె కానీ చూడండి ఏ విధంగా తీరుగా ఉందో. దాని నుంచునే దర్జాగా 6 నెలల దూడ భయం లేకుండా బెరుకు లేకుండా ఎంత దర్జాగా నుంచుని చూడండి. ఇది మన ఒంగోలు జాతి గొప్పతనం. ఈ దూడను పోషణ చేసుకుంటే, జాగ్రత్త చేసుకుంటే 1,00,000 రూపాయలు ఏ రోజు రైతుకు చెడిపోవండి.